ఇక్కడ మనం వేస్ట్ వాటర్ అనేది ఇట్లా బయటికి వెళ్ళిపోతూ ఉన్నాయి అనమాట. మనకి అక్కడ లోపల ఆడుతున్న మినీ స్ప్రింక్లర్లు ఉంటాయి కదా, సో మినీ స్ప్రింక్లర్లు ఎంత స్పీడ్ తిరుగుతున్నాయి ఏంటిది అనేది చూసుకొని దాని ప్రకారం మనం ఈ వేస్ట్ వాటర్ని అయితే కనుక పెట్టుకోవాలన్నమాట. సో ఇలా మనకి ఏంటంటే బాగా తడుస్తుంది అనమాట ఇట్లా అయితే కనుక, మినీ స్ప్రింక్లర్లు అయితే కనుక. సో ఈ వేస్ట్ వాటర్ మొత్తం కూడా ఇలా బయటికి వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. సో బాల్ వాల్ అనేది చివరన పెట్టాము. సో బాల్ వాల్ను డిపెండ్ అయ్యి సో ఇక్కడ ప్రెజర్ బాగా వస్తుందంటే దాని ప్రకారం మనం అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. సో ఇలా వేసినప్పుడు ఏంటంటే మనకి మంచిగా మనకి మొక్కలు నారు అనేది బాగా తడవడం, మంచి కూలింగ్గా మనకి నేల అనేది మెయింటైన్ చేయడం జరగడం అయితే కనుక జరుగుతూ ఉంటుంది. ఒకసారి చూడొచ్చు ఎలా తిరుగుతున్నాయి ఏంటి అనేది. హాయ్ అండి, నమస్తే, నేను కమల్ని. సో ఈరోజు మనం మిరపనారుకైతే చూడడానికైతే రావడం జరిగింది. సో చుట్టూ కూడా మనం ఇలా షేడ్ నెట్ అయితే కనుక కట్టడం జరిగింది. సో మీకు షేడ్ నెట్ ఇలా కట్టడానికి రీజన్ ఏంటంటే మనం ప్రతి సంవత్సరం కూడా మినీ స్ప్రింక్లర్లు అనేది అంటే డబ్బాలతో మనుషులతో నీళ్లు పట్టకుండా, సో నీళ్లు కట్టకుండా మనకి ఎత్తు దిబ్బల మీద మనం అంటే ఎత్తుగా దిబ్బలాగా పోసేసి దాని మీద విత్తనాలు పెట్టడం వల్ల సో ప్రతిరోజు రెండు పూట్ల నీళ్లు కట్టాల్సిన అవసరం అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. సో ఇలా మనం ఒక టైంకి మనం కట్టలేము, టైం టు టైం అనేది మనం కట్టలేము, దాంతోపాటు ప్రాపర్గా సమానంగా తడపలేము అనమాట. సో అందువల్ల మేము ఫస్ట్ గత 4-5 సంవత్సరాల నుంచి కూడా మినీ స్ప్రింక్లర్లు అనేది యూజ్ చేయడం జరుగుతుంది. ఈ మినీ స్ప్రింక్లర్ల వల్ల సో తడి అనేది పర్ఫెక్ట్గా మన వర్షం పడితే ఎలాగా తువ్వర్లాగా పడడం జరుగుతుందో అలా పడడం జరుగుతుంది. కాబట్టి ఈ మినీ స్ప్రింక్లర్ని మేము ప్రతి సంవత్సరం వాడడం అయితే జరుగుతుంది. సో దీనివల్ల మనకి అంటే ఖర్చుతో పాటు బడ్డెన్ కూడా తగ్గిద్ది, శ్రమ పడాల్సిన అవసరం లేదు. ఒక స్విచ్ మోటార్ వేస్తే ఆటోమేటిక్గా అన్నీ కూడా సమానంగా తడుస్తుంది. సో ఆ రకంగా మేము ప్రతి సంవత్సరం కూడా అవే స్ప్రింక్లర్ని గత 4-5 సంవత్సరాల నుంచి అవే వాడడం జరుగుతుంది. సో అప్పుడు మేము కొన్నప్పుడు ఒక 60-70 ప్యాకెట్లు పట్టడానికి 70-80 ప్యాకెట్లు పట్టే విస్తీర్ణానికి ఒక 5,000 రూపాయలు ఖర్చు రావడం జరిగింది. ఇప్పటికీ అప్పటికి కూడా పెద్ద వేరియేషన్ ఏమి ఉండదు, ఒక 1000 రూపాయలు ఏమైనా డిఫరెన్స్ ఉండొచ్చేమో ఇప్పుడు మళ్ళీ కూడా కొనుక్కునే వాళ్ళకైతే. సో ఈ రకంగా మేము మిరపనార అయితే జాగ్రత్త తీసుకుంటాం. దాంతోపాటు ఈ షేడ్ నెట్ కట్టడం వల్ల అడవి పందులు కానీ కుక్కలు కానీ వచ్చి ఈ చల్లదనానికి ఇప్పుడు విపరీతంగా వర్షాలు సరిగా లేకపోవడం వల్ల చుట్టూ కూడా వేడి వాతావరణం కొనసాగడం వల్ల ఈ కుక్కలు లాంటివో లేదంటే అడవి పందులు లాంటివో ఇక్కడ చల్లదనానికి వచ్చి ఈ దిబ్బల్ని ఆగం చేసే అవకాశం ఉంటుంది కాబట్టి సో అందుకని ఆ రకంగా కూడా కొంత ఇట్లా చుట్టూ కట్టినప్పుడు భయానికి రాకుండా ఉంటాయని సో జాగ్రత్త తీసుకోవడం జరిగింది. సో నెక్స్ట్ వచ్చేసరికి మనం 3 వెరైటీలు పెట్టుకోవడం జరిగింది. సో 3 వెరైటీల్లో జిందాల్ వాళ్ళది ధీరా 2727 అనే వెరైటీ. సో అది కూడా చాలా బాగా మొలిసింది. దాదాపు 90 నుంచి 95% వరకు కూడా జర్మినేషన్ అయితే కనుక మన భూమి మీదే కనపడడం అయితే జరుగుతుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి మన దగ్గర తీసుకున్న రైతుల దగ్గర కూడా అవన్నీ కూడా ఏ అయితే లాట్లు ఉన్నాయో అవన్నీ చెక్ చేసినప్పుడు అవి కూడా మంచి జర్మినేషన్లు అయితే ఈ సంవత్సరం అయితే వచ్చినాయి అని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ శివ. సో మ్యాక్సిడ్స్ వాళ్ళది శివ కూడా మంచి జర్మినేషన్ 90% పైనే మనకి జర్మినేషన్ ఈజీగా కనిపిస్తుంది. సో పెద్దగా పారుపోయినట్టు కూడా ఏమీ కనిపించట్లేదు. నెక్స్ట్ ధ్రువ. సో మనకి హైజీనిక్స్ వాళ్ళది కొత్తగా డెమో కింద ఒక 2 కేజీలు వస్తే నేను కూడా ఒక 12 ప్యాకెట్లు పోసుకొని సో వేరే రైతులకు కూడా ఇవ్వడం జరిగింది డెమో కింద. సో అవి కూడా మంచిగా మొలిసినాయి. 341 కూడా మంచిగా మొలిసినాయి. సో ఇవ్వండి. సో నేను పోసుకున్న విత్తనాలు అయితే కనుక సో ఇప్పుడు రైతులు ఇక్కడ తీసుకోవాల్సిన జాగ్రత్తలు కనుక గమనిస్తే సో ఎప్పుడైతే మనం ఈ రకంగా నారు పెట్టినప్పుడు లోతు మళ్ళు కట్టి నీళ్లు పద్దాకలు కట్టే వాళ్ళకి కొంత నారు కుళ్ళు వేరుకుళ్ళు సమస్యలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైతే మొలిసే ముందు గింజలు పెట్టిన తర్వాత మనం ఇలాంటి షేడ్ నెట్ కానీ లేదంటే పరదాలు కానీ లేదంటే కనుక ఈతాకు కానీ వరిగడ్డి కానీ సో ఇలా కప్పి ఉంచుకొని ఎప్పుడైతే మొలకలు కనపడుతున్నాయో 4-5వ రోజు నుంచి కనుక అవి తీసేస్తే సో జర్మినేషన్ అనేది ప్రాపర్గా ఉంటుంది. జర్మినేషన్ అనేది ప్రాపర్గా ఉండాలంటే మనకి తేమ శాతం అనేది ఎక్కువగా మనకి ఎప్పుడూ కూడా నీడను మెయింటైన్ చేస్తూ తేమ శాతాన్ని ప్రాపర్గా ఇవ్వగలిగినప్పుడు మనకి మిరప మొక్క అనేది చాలా పైన మాత్రమే, అంటే లోతు పెట్టడం కాబట్టి పైన ఉన్న తేమకే మొలవడం జరుగుతుంది. కాబట్టి సో ప్రాపర్గా తేమ ఉండాలి, ప్రాపర్గా మనకి పెద్ద వర్షం పడినా కానీ గింజ కదలకుండా ఉండాలి అంటే ఈ వరిగడ్డి కానీ లేదంటే ఈతాకు కానీ లేదంటే ఇలాంటి షేడ్ పట్టాలు కూడా గింజలు పెట్టిన తర్వాత కప్పుకున్నట్లయితే కనుక జర్మినేషన్ అనేది చాలా బాగా ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి రైతులు మొక్క మొలిసి పప్పు బయటకు వచ్చే ముందు కరెక్ట్గా 5 నుంచి 8 రోజుల వ్యవధిలో గనక ఒకసారి గాజు పురుగులు కానీ లేదంటే గనక చెదల పురుగు కానీ లేదంటే మిడతలు కానీ వ్యాపించకుండా సో అవి ఆ పప్పుల్ని తినకుండా మీ చీమలు కూడా చాలామంది పప్పుల్ని ఎత్తుకుపోవడానికి వచ్చేసి ఆ పప్పులు లాగేస్తూ ఉంటాయి సరిగా మొక్క అనేది ఓపెన్ అవ్వకముందే. సో అలా జరగకుండా ఉండాలి అంటే కనుక మీరు 3G గుళికలు కానీ ఏదైనా వాసన రాని గుళికలు కనుక చల్లుకున్నట్లయితే 1 కేజీ అట్లా, అంటే ఇంత విస్తీర్ణానికి 50-60 ప్యాకెట్లకి కేజీ నుంచి 2 కేజీల వరకు కూడా మనకి గుళికలు తెచ్చి ఇసుకలో కలుపుకొని కొంచెం చల్లుకున్నట్లయితే సో ఈ చీమలు కానీ గాజు పురుగులు కానీ సో ఇవి ఆగం చేయకుండా ఉంటాయి. సో ఇది మొలిసే టైంలో కనుక చల్లుకోవడం అనేది చాలా బెటర్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి మొలిసిన 4-5 రోజుల వ్యవధికి కరెక్ట్గా, అంటే మొలిసిన తర్వాత 4 నుంచి వారం రోజుల వ్యవధిలో ఖచ్చితంగా బ్లూ కాపర్ అనేది ఖచ్చితంగా స్ప్రేయింగ్ రూపంలో కానీ లేదంటే డబ్బాల్లో రమ్ముల్లో కలిపేసి నీళ్ళ ద్వారా లాగా కానీ ఖచ్చితంగా కూడా పట్టాలి. సో అంటే వేడి ఎక్కువగా ఉంటే 1 లీటర్ నీటికి 1 గ్రామ్ సరిపోతుంది. అదే ఎక్కువగా తేమ ఉండి ఏదన్నా పద్దాకలు వర్షం పడుతుందంటే ఒక 2 గ్రాములు, 1 లీటర్ నీటికి 2 గ్రాముల చొప్పున కనుక ఒక 20 లీటర్ల ఛార్జింగ్ పంపుకి 40 గ్రాములు కనుక బ్లూ కాపర్ కలిపేసి బాగా మనకి వేరు వ్యవస్థ దాకా కారే విధంగా కూడా స్ప్రే చేసుకుంటూ కనుక వెళ్ళినట్లయితే సో ఎప్పుడైతే భూమి నుంచి వ్యాప్తి చెందే మనకి వేరుకుళ్ళు లాంటివి కానీ, సో పైన తేమ ఎక్కువగా ఉండి ఆ పాచిపోవడం కానీ, సో భూమికి మొక్క ఎక్కడైతే టచ్ అవుతుంటుందో అక్కడ కుళ్ళిపోవడం కానీ వేరుకుళ్ళు లాంటి సమస్యలు రాకుండా ప్రధానంగా మనం ఫస్ట్ తీసుకోవాల్సింది ఏంటి అంటే ఫస్ట్ స్ప్రే వచ్చేసరికి బ్లూ కాపర్ అనమాట. సో ఈ బ్లూ కాపర్ అనేది ప్రాపర్గా అంటే అవసరానికి తగ్గట్టు డోసేజ్ పెంచుకోవడం తగ్గించుకోవడం అనేది మినిమం గా పాటిస్తూ సో ఖచ్చితంగా కూడా మీరు బ్లూ కాపర్ కానీ రిడోమిల్ గోల్డ్ కానీ, సో బ్లూ కాపర్ అయితే నేను ఫస్ట్ ప్రయారిటీ ఇస్తాను. సో మళ్ళీ కూడా ఏదన్నా ఇబ్బందిగా ఉంది అనుకున్నప్పుడు రెండవసారి రిడోమిల్ గోల్డ్ అయితే కనుక స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. కానీ మొదటిసారి స్ప్రే ఏదన్నా చేస్తున్నారంటే ఖచ్చితంగా అది బ్లూ కాపర్ అయ్యి ఉండాలి. అది ప్రతి రైతు కూడా గమనించుకోండి. సో బాగా విపరీతంగా ముసురు పట్టేసింది, సో అసలు పాసిపోద్ది చచ్చిపోద్ది అనుకున్నప్పుడు మటుకి డబ్బాల్లో కలిపి నీళ్ళు అనేది బాగా భూమికి పట్టగలిగితే సో ఆ వర్షాలు పడిన 4-5 రోజులు మొక్క అనేది అధికంగా వాటర్ తీసుకొని కుళ్ళిపోకుండా భూమి మీద ఉన్న పడిన వాటరు త్వరగా ఎండిపోవడం కానీ లేదంటే పక్కకి వెళ్ళిపోవడం కానీ ఈ బ్లూ కాపర్ వల్ల జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో ఇదండి, ఈ టైంలో కనుక వారం రోజుల వ్యవధిలో ఖచ్చితంగా మొలిసిన 4 నుంచి 8 రోజుల వ్యవధిలో ప్రతి ఒక్క రైతు కూడా బ్లూ కాపర్ అనేది స్ప్రేయింగ్ కానీ లేదంటే డబ్బాలో అంటే రమ్ములో కలుపుకొని డబ్బాతో నీళ్లు కనుక పట్టుకున్నట్లయితే మన మొక్క అనేది ఎలాంటి వేరుకుళ్ళు సమస్యల్ని తలెత్తకుండా కాపాడుకునే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. మరికొంత ఇన్ఫర్మేషన్ని మళ్ళీ కూడా నెక్స్ట్ వీడియోలో మీ ముందుకు తీసుకురావడం అయితే కనుక జరుగుతుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. జై జవాన్, జై కిసాన్.